MasterTV ప్రేక్షకులకు నమస్సుమాంజలు తెలుపుకొంచు మీ అందే నాగబసవ సూర్యనారాయణ ఒక మంచి కథను మీ ముందుకి తీసుకొచ్చాను. ఈ రోజులో అందరూ కూడా డబ్బు వెనకాల పరిగెడుతూ ఉన్నారు. ఎలాగైనా సరే సంపాదించాలి అనేటువంటి కాంక్షతో ఉన్నారు. ఈ ఒకరినొకరు చంపుకోవడానికి కూడా వెనకాడట్లేదు. ఈ మధ్యన హైదరాబాదులో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఒకరిని ఒకరు మోసం చేసుకుని ఒకరిని ఒకరు హత్య చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఈనాడు జరుగుతున్నాయి. కానీ ఇది పూర్వకాలమే జరిగింది. ఎల్లప్పుడూ కూడా ఈ సృష్టిలో ఇలాగే జరుగుతుంటాయి. అంచేత అసలు ఈ డబ్బు కథ ఏమిటో, డబ్బుని చూచి మోజుపడి ఒకరినొకరు ఎలా చంపుకున్నారో ఇప్పుడు మనం ఒక మంచి కథలో మనం తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఇద్దరు మిత్రులు ఉన్నారు, స్నేహితులు. వాళ్ళు ప్రాణ స్నేహితులు. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఆనందంగా హాయిగా ఉంటున్నారు. వారికి పెద్ద చదువు లేదు, పెద్ద ఉద్యోగం లేదు, భూమి లేదు, వ్యవసాయం చేయలేరు. మరి ఎలాగోలాగా జీవనం గడుపుకోవాలి కదా. అందుకని వాళ్ళు ఏం చేసేవారంటే అడవిలోకి వెళ్ళి ఎండిపోయినటువంటి పుల్లలను కట్టెలుగా కొట్టుకుని ఆ కట్టెలు ఊళ్ళోకి తీసుకొచ్చి ఎవరికొకరికి అమ్మేసి ఆ డబ్బుతో జీవనం సాగిస్తూ ఉండేవారు. ఇద్దరు ప్రాణ స్నేహితులు. ప్రతిరోజు ఉదయాన్నే అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని ఆ మధ్యాహ్నం 12 గంటలకల్లా తిరిగి వచ్చేసి ఆ కట్టెలు అమ్మేసుకుని హాయిగా వాళ్ళు వచ్చింది చెరిసాకం, ఇద్దరు చెరిసాకం పంచుకుని హాయిగా కాలక్షేపం చేస్తున్నారు. ఇలా కొన్నాళ్ళకి వాళ్ళకి భార్య, పిల్లలు, సంసారం, బంధువులు అంతా ఏర్పడింది. ఇలాగే ప్రతిరోజు వాళ్ళ దినచర్య ఇదే. ప్రతిరోజు అడవికి వెళ్ళడం, పొలాలు కొట్టుకు రావడం, మధ్యాహ్నం 12 గంటలకల్లా ఇంటికి రావడం, పొలాలు అమ్మేసుకోవడం, సరి సమానంగా పంచుకోవడం, ఎవరింటికి వాళ్ళు వెళ్ళడం, భోంచేసి హాయిగా పడుకొని ఇక సరదాగా సాయంత్రం అంతా కాలక్షేపం చేసేవారు, పురాణాలు వినేవారు. ఇలా జరుగుతూ ఉన్నటువంటి రోజుల్లో ఒక రోజున ఇద్దరు ఉదయాన్నే అడవికి వెళ్ళారు. ఎప్పటిలాగానే వీళ్ళు ఏ భోజనము పట్టుకెళ్ళలేదు. మధ్యాహ్నం 12 గంటలకు వచ్చేస్తారు కాబట్టి ఇంకా భోజనం పట్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళిద్దరూ కూడా వెళ్ళారు, అడవిలోకి వెళ్ళారు. దట్టమైన అడవిలోకి వెళ్ళారు. బాగా లోనికి వెళితే మంచి ఎండి పొలలు, బాగా లావుగా ఉన్న పొలలు, మంచి పొలలైతే మంచి ధర వస్తుంది కదా అని చెప్పేసి అడవి లోనికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఒక ముళ్ళ పొద ఉంది. ఆ పొదను శుభ్రంగా శుభ్రం చేసి మరి ఆ మొదలు ఎండిపోయినటువంటి చెట్టుని కొట్టాలంటే దాని చుట్టూ ఉన్నటువంటి ముళ్ళ కంచెలు ఉంటాయి. ఆ వాటన్నిటినీ కొట్టేసి ఆ ఎండిపోయినటువంటి మొదలుని కొడితే ఆ చెట్టు కింద పడుతుంది. దాన్ని ముక్కలు ముక్కలు చేసి పట్టుకురావచ్చు. ఇది వాళ్ళ సంకల్పం. అలా చుట్టూ ఉన్నటువంటి ముళ్ళ పొదల్ని శుభ్రం చేస్తూ ఉంటే వాళ్ళకి ఎంత నగల మూట కనపడింది. వాళ్ళకి ఆ మూటను చూసి ఆశ్చర్యపోయారు. వెంటనే వీళ్ళు తుప్పలు శుభ్రం చేయడం మానేసి ఆ మూటలో ఏముందా అని గబగబ గబగబ ఊడదీసి చూస్తే అందులో అన్ని బంగారపు నగలు, వజ్ర వైఢూర్యాలు, వడ్లాణాలు, అరవంకీలు, నెక్లెస్లు, అబ్బబ్బో ఇక చెప్పడానికి వీల్లేదు. మొత్తం అంతా తళతళ మెరిసిపోయేటువంటి బంగారు ఆభరణాలు అందులో ఉన్నాయి. వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. ఏనాడు కూడా వాళ్ళు ఇంత బంగారం కళ్ళ ఎదుట చూచింది లేదు. చుట్టుపక్కల అన్నీ చూచారు, నెతికారు, ఎవ్వరూ కనపడలేదు. ఒరే, ఇది ఏమిటో భగవంతుడు మనకిచ్చాడు, ఇది దీన్ని తీసుకుని మనం వెళ్ళి అమ్మేసుకుని మనం సిరసాగం పంచుకుందాం అనే నిర్ణయానికి వచ్చారు. సరే, అలా నిర్ణయించుకొని ఇప్పుడు మధ్యాహ్నం అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉన్నారు. అలా కూర్చొని ఆలోచిస్తూ ఉండే పొలాలు కొట్టడం మానేశారు. మరి ఎందుకు బంగారు మూట బోళ్ళంత మూట ఉంటే ఇక పొలాలు కొట్టుకోవాల్సిన పని ఏముంది అని చెప్పేసి అలాగే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ 12 అయ్యింది. అరే, ఇప్పుడు మనం గన ఈ మూట పట్టుకుని ఊళ్ళోకి వెళ్తే అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రోజు పుల్లలు కొనేవాళ్ళు వస్తారు కదా, ఆ పుల్లలు మనం కొనుక్కుందామని మనల్ని ఎదురు చూస్తుంటారు కదా. మనం పుల్లలు పట్టుకెళ్లకుండా ఈ మూట పట్టుకెళితే వాళ్ళందరూ చూసి రాజుగారికి చెప్తారు. రాజుగారు మన దగ్గర ఉన్నటువంటి ఈ నగలన్నీ కూడా ఆయన లాక్కుంటాడు. అందుచేత మనం బాగా చీకటి పడిన తర్వాత అర్ధరాత్రి ఎవ్వరూ చూడకుండా మనం ఊళ్ళోకి వెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా సిరిసాగం పంచుకుందాంరా అని నిర్ణయించుకుని అక్కడే కూర్చున్నారు. సరే, సమయం 12 అయింది, 1 గంట అయింది, 2 అయిపోయింది. ఆకలి నకనకలాడిపోతూ ఉంది. ఆకలికి తట్టుకోలేం. అన్ని బాధల కంటే క్షుద్బాధ చాలా బాధ అనమాట. అంటే బాగా ఆకలి వేస్తుంటే ఆకలిని తట్టుకునేటువంటి శక్తి ఎవరికీ ఉండదు. అంచేత అప్పుడు వాళ్ళిద్దరు ఏమన్నారంటే, ఇద్దరు ఒక నిర్ణయానికి వచ్చారు. మరే, నేను నగలకాడ ఉంటాను, నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళి మనకి బాగా ఆకలేస్తుంది కాబట్టి నీవు అన్నం పట్టుకురా, ఆ అన్నం తినేసి మనం రాత్రి 10, 11, 1 గంట దాకా ఉండాలి కాబట్టి ఈ ఆకలికి తట్టుకోలేము, అందుచేత నువ్వు వెళ్ళి అన్నం తీసుకురా, నేను నగల దగ్గర ఉంటాను అని ఒకడు అన్నాడు. ఒరే, ఈ నగల టూని పారిపోతాడేమో అని వాడు ఇంకొకడు ఏమన్నాడంటే, ఒరే నా కాళ్ళు లాగుతున్నాయిరా, నేను వెళ్ళలేను, నువ్వే వెళ్ళు, నేను నగల దగ్గర ఉంటాను అన్నాడు. ఓ సరే అలాగేరా, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఈ తుప్పల్లో పెట్టేసి ఎవరన్నా వచ్చినా పొల్లలు కొడుతున్నట్టు యాక్షన్ చెయ్యి, అంతే తప్ప ఈ నగలు ఉన్నట్టు ఎవరికి చెప్పకురా, నేను వెళ్ళి అన్నం తీసుకొస్తానని వాడు ఊళ్ళోకి వచ్చాడు.
ఊళ్ళోకి వచ్చిన తర్వాత అందరూ అడుగుతున్నారు. 2ంటికో 3ంటికో వచ్చారు. పుల్లల కోసం ఎదురు చూసేవాళ్ళు అందరూ ఎదురుపడి, ఎరా పుల్లలు తేలేదేరా ఈ రోజుని, పుల్లలు తేలేదే అని అడుగుతున్నారు. పుల్లలు కొడుతున్నాము, అక్కడ ఇంకా మంచి మంచి దొరకలేదు, మేము తీసుకొస్తాము, సాయంత్రము రేపో తీసుకొస్తాము, అక్కడ కొడుతున్నాము అని చెప్పేసి ఏదో చెప్పేశాడు. వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నం శుభ్రంగా వండి, అంతకుముందు మధ్యాహ్నం 12 గంటలకే భోజనం రెడీ అయ్యి ఉంటుంది కదా ఇంటి దగ్గర. ఆ భోజనం వాడు ఏం చేశాడు, శుభ్రంగా భోజనం చేసి అన్నం పట్టుకెళ్ళి వాడికెళ్ళి ఇద్దాం అని ఉద్దేశంతో అన్నం మూట కట్టాడు. వీడు శుభ్రంగా అన్నం తిని ఆ అన్నం మూట కట్టుకొని వెళ్ళేటప్పుడు వాడికి ఒక దుర్బుద్ధి పుట్టింది. ఏమిటా దుర్బుద్ధి అంటే, ఆ నగలన్నీ మనమే కొట్టేస్తే బాగుంటుంది కదా, వాడికి సగం నగలు ఇచ్చేస్తే మనకు సగం తగ్గిపోతుంది కదా, అందుచేత ఈ అన్నంలో కొంచెం విషం కలిపి వాడికి పెట్టేద్దాం, వాడు చచ్చిపోతాడు, ఈ నగలన్నీ మనం తీసేసుకుందాం అనేటువంటి దుర్బుద్ధి వీడికి పుట్టింది. సరే, ఎవరికీ తెలియకుండా ఆ అన్నంలో కొంత విషాన్ని కలిపాడు, విషం కలిపాడు. వీడు శుభ్రంగా భోంచేశాడు. ఆ అన్నం మూట పట్టుకొని, అరే నేను ఇంటికాడ తిన్నాను రా, నువ్వు తిను అని వాడికి ఇచ్చేద్దాం, వాడు తింటాడు, చచ్చిపోతాడు, అర్ధరాత్రి నేను నగలు తీసుకుని వచ్చేద్దాం అని వీడి ప్లాన్. వీడు ఇలా ఆలోచించుకొని ఆ విషం కలిపిన అన్నాన్ని ఇలా భుజం మీద వేసుకొని, తుండులో కట్టుకొని భుజం మీద వేసుకొని హాయిగా మళ్ళీ అడవిలోకి వస్తున్నాడు. ఇక్కడ ఈ బంగారు నగల దగ్గర కూర్చున్నటువంటి వాడు వాడి దుర్బుద్ధి పుట్టి వాడేమో ఆలోచించాడంటే, నాకు బాగా ఆకలేస్తుంది, రాని వాడు అన్నం తీసుకొస్తాడు కదా, అన్నం తీసుకొచ్చిన తర్వాత వాడు రావడంతో అన్నం మూట ఇలా కింద పెడతాడు. కింద పెట్టగానే నా దగ్గర పదునైనటువంటి గొడ్డలు ఉంది, ఆ గొడ్డలతో వాడి తల నరికేస్తాను, వాడి పీడ వదిలిపోతుంది, ఈ బంగారు నగలన్నీ నేనే హాయిగా తీసుకోవచ్చు అని వాడు దుర్బుద్ధితో ఆలోచించి వాడి ప్లాన్లో వాడున్నాడు. సరే, ఈ అన్నం మూట పట్టుకుని వాడు వచ్చి, అరే నీకు అన్నం తెచ్చాను రా అని ఆ అన్నం మూట అలా పెట్టగానే వాడు ముందే ఆలోచించుకుని ఉన్నాడు కదా, పదునైనటువంటి గొడ్డలతో వీడి మెడ మీద వేసి నరికేశాడు. వాడు మెడ మీద పడి అక్కడికక్కడే చనిపోయాడు. అమ్మయ్య, వీడి పీడ విరగడైపోయిందిరా, ఇప్పుడు ఈ నగలన్నీ నాయే, కానీ ముందు బాగా ఆకలేస్తుంది కదా, ముందు ఈ భోజనం తినేసి అప్పుడు అర్ధరాత్రి దాకా ఇక్కడే ఉండి నగలు నేను పట్టుకెళ్ళిపోతాను, వీడిని అడిగితే వాడు ఇంకో వేరే దారిలో ఎక్కడికో వెళ్ళాడు, అడవిలో తప్పిపోయాడని ఏదో చెబుదాంలే అని వీడు ప్లాన్ వేసుకొని, వీడికి బాగా ఆకలేస్తుంది కదా, ఆ అన్నాన్ని వీడు భోంచేశాడు. అది మామూలు అన్నం కాదు కదా, విషం కలిపిన అన్నం కాబట్టి ఈ తిన్నటువంటి అరగంటకి వాడి నోటి నిండా నురగలు కక్కుని వాడు కూడా చచ్చిపోయాడు.
ఇలా ఇద్దరూ కూడా చనిపోయారు. అది దట్టమైనటువంటి అరణ్యం అవటం వల్ల కొంతసేపటికి అర్ధరాత్రికి పులులు సింహాలు వచ్చి ఈ శవాల్ని పీక్కుని తినేసారన్నమాట. చూశారా దురాశ ఎంత పని చేసిందో. ఈ నగలు ఎవ్వరికీ దక్కలేదు. సరే, ఇదేమిటండి బాగానే ఉంది, అసలు ఈ నగల మూట అక్కడికి ఎలా వచ్చింది అని మనకి ఒక డౌట్ రావచ్చు. ఆ నగల మూట ఏం జరిగిందంటే, వారం రోజుల క్రితం ఒక పెద్ద బాగా ధనవంతుడి ఇంట్లో దొంగతనం జరిగింది. ఆ దొంగలు ఆ నగలనన్నింటినీ మూట కట్టుకొని పరిగెట్టుకుంటూ పారిపోతుంటే వెనకాల పోలీసులు వెంటబడి వెంబడించి భటులు వెంటబడి వెంబడిస్తుంటే వారు అడవిలో పరిగెత్తి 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 ఇంకా పరిగెత్తి దొరికిపోతామనే భయంతో ఆ నగల మూటని గట్టిగా అలా దూరంగా విసిరేశారు. అది ఆ చీకట్లో ఎక్కడ పడిందో వాళ్ళు గమనించలేదు. ఎలా అయితే తప్పించుకుని వాళ్ళు వెళ్ళిపోయారు, సైనికులకు దొరకలేదు. ఆ తరువాత తెల్లవారి 2 రోజులు వచ్చి ఆ నగల మూట ఎక్కడున్నదో అని అక్కడ ఉన్నటువంటి తుప్పలన్నీ నెతికారు. కానీ ఆ దొంగలకి ఈ నగల మూట కనిపించలేదు. ఆ నగల మూట అలా వచ్చిందనమాట. ఇదండి కథ. అందుచేత ధనాన్ని చూచి మనం ఒక్కొక్కసారి మనం మూర్ఖమైనటువంటి పనులు చేస్తూ ఉంటాం. ధనం మనల్ని అంత పిచ్చిలో పడేస్తుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది.